నిన్న అమావాస్య, పైగా శుక్రవారం కదండి. అందరూ పూజ చేసుకున్నారా బాగా? నేను కూడా పూజ చేసుకున్నానండి. అంటే పూజ అంటే పెద్ద ఏం పూజ లేదు, ఓన్లీ దీపారాధన చేసుకుంటాను అంతేనండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Last month ఊరు వెళ్ళాం కదండి, అప్పటి నుంచి బాగా హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట అండి. చాలా అంటే చాలా, నాకు ఎక్కువ హెయిర్ ఫాల్ ఉండదండి, బాగుంటుంది అన్నమాట. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. కానీ ఊరెళ్ళొచ్చిన దగ్గర నుంచి అస్సలు ఎంతంత కుచ్చులు కుచ్చులు కింద ఊడిపోతుంది అనమాట. ఇంకందుకే ఆయిల్ తయారు చేసుకుందామని స్టార్ట్ చేశానండి. కొబ్బరి నూనె నేను మామూలుగా పారాషూటే తీసుకున్నాను అనమాట. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, అవి కూడా మనకి అందుబాటులో ఉండేవి అనమాట. మందారాకులు లేకపోతే మందార పూలు. ఇవి ఇప్పుడు ఆయుర్వేదం షాప్లో కూడా మందారం పూలు పౌడరు దొరుకుతుందండి. అలాగే కరివేపాకు, ఈ మూడేనండి. మిగతా అవన్నీ ఏమి వేయట్లేదండి. ఎందుకంటే ఆలోవెరా కానీ, మళ్ళీ నేమో ఆముదం కానీ, మళ్ళీ ఉసిరి పె పెచ్చులు ఉంటాయి కదండి, అవి కూడా వేయట్లేదు అనమాట. ఎందుకంటే అవన్నీ రాసుకుంటే మొత్తం అంతా కూల్నెస్ ఇచ్చేసి జలుబు చేసేస్తుందండి. చాలా జలుబు కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. వెంటనే జలుబు చేసేస్తుంది, రాసుకున్న వెంబడే జలుబు చేసేస్తుందండి. అందుకోసమని ఇప్పుడు చలికాలం కదండి, బాగా చలిగా ఉంది కదా బయట, అందుకని అవన్నీ ఏం వేయట్లేదండి. ఓన్లీ త్రీ త్రీ ఐటమ్స్ వేస్తున్నాను అనమాట. మందార పూలు, మందారాకులు ఎక్కడైనా దొరుకుతాయి కదండి. అలాగే కరివేపాకు కూడా మన ఇంట్లో ఉంటుంది, అవేనండి. చాలా పెద్ద దీనికోసం పెద్ద ఖర్చు కూడా ఏం పెట్టక్కర్లేదనమాట. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలో ఆయిల్ ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించకుండానే ఇవన్నీ వేసేయాలండి. ఎందుకంటే రెండు బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అలా వేయడం వల్ల ఆయిల్ మొత్తం చిట్లదు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ కాగకూడదండి. దానివల్ల కాగడం ఎక్కువ కాగిపోతే మనకి దాంట్లో ఉన్నదంతా పోతుంది అనమాట, దాంట్లో సారం అంతా పోతుంది అనమాట. అందుకోసమని మనం స్టవ్ వెలిగించుకోకుండానే ఇది వేసేసి అవి కొంచెం చిటాపటామంటాయి కదండి, నేను అందుకే వెనకాల సౌండ్ కూడా అలాగే ఉంచేసాను. అలా వచ్చిన తర్వాత బబుల్స్ ఆగిపోతాయి కదండి, అప్పుడు కట్టేసుకోవడమేనండి. ఇదంతా ప్రాసెస్ ఒక్క టెన్ మినిట్స్ సరిపోతుందండి, టెన్ కన్నా తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, సింపుల్ ఇంగ్రీడియంట్స్ కూడాను. తర్వాత అలాగా మూత పెట్టేసామనుకోండి, చూడండి ఇంతకుముందు లైట్గా ఉండేది, ఇప్పుడు చూడండి డార్క్ ఎల్లో కలర్ వచ్చేసింది కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం ఉండే కొద్దీ ఇంకా కలర్ వచ్చేస్తుంది అనమాట అండి. ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల ఏంటంటే యూజెస్ అండి, హెయిర్ రీగ్రోత్ బాగుంటుందండి. అలాగే హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది అన్నాను కదండి, ఆ జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. నాకైతే నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఇంకా నేను ఇంకా మూడు ఇంగ్రీడియంట్స్ వేస్తానండి, కానీ ఇప్పుడు జలుబు చేస్తుందని వేయట్లేదనమాట. చాలా చలిగా ఉంది కదా, వచ్చిన జలుబే తగ్గట్లేదండి, అందుకే వేయట్లేదనమాట.
మా చిన్నప్పుడైతే అమ్మ కుంకుడుకాయల్లో ఈ మందారాకులు నూరేసి దాంట్లో కలిపి రుబ్బి రుబ్బి మనకి తలకి పోసేదండి. దానివల్ల ఏంటంటే హెయిర్ బాగా లాంగ్గా పెరిగేదండి. చాలా లాంగ్ హెయిర్ అనమాట మా ఇద్దరిది, మా మా చెల్లిది నాది లాంగ్ హెయిర్, అమ్మది కూడా లాంగ్ హెయిరేనండి. అలాగే డాండ్రఫ్ ఉండదండి, గ్రే హెయిర్ తొందరగా రాదు. మాది కొంచెము రాగి జుట్టు అంటారు కదండి, అలాగే రెడ్గా ఉండేదనమాట. అది కూడా బ్లాక్గా అయిపోయేది అనమాట. బ్లా ఎవరో చెప్పారు మా అమ్మగారికి, మందారాకులు వేసి తలకే పోయండి, తలకి పోయండి అని చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి మేము డిగ్రీ మేము ఇంటర్ వచ్చేంత వరకు కుంకుడుకాయలతోనే పోసేదండి అమ్మ. ఇంక డిగ్రీకి వచ్చిన తర్వాత స్టైల్స్ పెరుగుతాయి కదండి, ఇంక అప్పటి నుంచి షాంపూ మొదలు పెట్టామన్నమాట. మా పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పటికి మా ఇంటి గోడ పైన పికాక్ వచ్చిందండి. ఇంకా దాంతో కొంతసేపు ఆడుకున్నాం అనమాట మేమిద్దరము. అదే పికాక్ చూడడము, ఇంటికి రావడము అదృష్టం అని చెప్పారండి ఎవరు నాకు. అందుకే పికాక్ వచ్చినప్పుడల్లా వీడియో తీసి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి ఏమన్నా స్నాక్స్ తయారు చేద్దామని యూట్యూబ్ సెర్చ్ చేస్తుంటే నాకు సగ్గు సగ్గుబియ్యంతో చేసినవి ఒక స్నాక్ నచ్చిందనమాట. తీరా సగ్గుబియ్యం నానబెట్టాను కానీ బంగాళదుంపలు ఉడకబెట్టడం మర్చిపోయానండి. సరే కదా అని ఇంకేం చేశానంటే దాంట్లో ఇంకా చాలా వరకు చూశానులేండి, నాలుగైదు షార్ట్స్ చూశాను. దాంట్లో ఇంకా నేను కూడా కొంచెం యాడ్ చేసి చేశాను అనమాట. నేను ఎలా చేశానంటే ఫస్ట్ అయితే బియ్యపిండి వేసుకున్నానండి. ఇది ఆలుగడ్డ ఉంటుంది కదండి, బంగాళదుంప, అది తురిమేసాను అనమాట. జనరల్గా అయితే ఉడకబెట్టాలంట, ఇంకా ఉడకబెట్టడం మర్చిపోయాను కదా, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మొత్తం తురిమేసి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసానండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటే ఇదంతా మనం వాటర్ వేసి కలుపుకోకూడదు అనమాట సగ్గుబియ్యము స్నాక్స్. అందుకని మొత్తం వాటర్ అంతా తీసేసాను అనమాట. చాలా వాటర్ వచ్చిందండి, చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇంకా చాలా పిండేసానండి, మీకు ఇంకా వీడియో తీయలేదనమాట, కొంచెమే వీడియో తీసాను. అదంతా టార్చ్ లాగా ఉందనమాట, చాలా టార్చ్గా ఉంది. ఫస్టే ఎందుకంటే బియ్య పిండిలో ఇదేసి కలిపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎర్రగా అయిపోతుంది కదండి ఆలుగడ్డ, అందుకోసమని ఫస్టే మొత్తం కోటింగ్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ రెడ్గా అయిపోతుంది అన్నట్టు. కానీ ఎలా వస్తుందో అని అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది అనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు నేను సరిగ్గా చేయలేదనమాట. నేను సొంతంగా కొన్ని వేసేసి చేశాను. వాళ్ళేమో ఇలాగ ఉడకపెట్టి దాంట్లో ఇంకేం పిండి వేయలేదండి, దాంతోనే కలిపేశాను అనమాట.
ఫస్ట్ అయితే ఇందులో బియ్యపిండి, అలాగే ఆలు తురిమింది పిండేసి వేసాను, అలాగే సబ్ సాబుదానా కూడా వేసాను. చింతలు వేసానన్న, ఇవాళ మా చింతలు చేస్తానంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయి. ఫస్ట్ ఏం చేస్తున్నావు? కొత్తిమీర వేసే, ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలన్నీ. కొత్తిమీర తర్వాత ఏమేస్తావు?
ఆలు.
అల్లమా వేసి, అల్లం వేసే. తర్వాత కొద్ది కరివేపాకు.
తర్వాత మెంతికూర అది వేసి, ఇంకా తర్వాత పచ్చిమిర్చి నేను వేస్తాలే, ఆనియన్స్ వేసి.
వద్దులే, నేను వేస్తా.
వద్దు వద్దు వద్దు, మండిపోతాయి మళ్ళీ.
ఆనియన్స్.
ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి నేను వేస్తాను, మళ్ళీ నీ చేయి మండుద్ది కదా, సరేనా? ఆనియన్స్ అన్నీ వేసేసావా? ఇంకా ఉన్నాయిగా కొన్ని, ఉండు. ఘాటు వస్తుందా? సరే వెళ్ళిపో వెళ్ళిపో, నేను చేసుకుంటాలే. చేయగడుక్కోపో.
కొన్ని మూసుకుండ్రు.
కళ్ళు మూసుకునే చేస్తావా? సరే, ఇక ఇవి రెండు స్పూన్లు వేయి.
నువ్వు డబ్బా ఇవ్వు.
తీసుకో. కళ్ళు మండిపో, రెండు స్పూన్లు మంచిగా నిండగా వేయాలి. ఇంకా వేయి, వేసేయి, చాలు. పట్టుకో ఇది, నేను జీలకర్ర తీసుకొస్తా, సరేనా? తీసుకోవాలి, ఇక్కడ చూపి. వేయి జీలకర్ర.
ఉప్పు ఉప్పు ఉందా?
ఉప్పు ఉంది,
కారం ఉందా? మసాలా ఉందా?
ఉంది.
చికెన్ ఉందా?
నోరు తెరిస్తే చికెను మసాలా
ఆనియన్ ఉందా?
ఉన్నాయి.
టమాటో ఉందా? ఆలుగడ్డ ఉందా?
ఉప్పు ఉందా పప్పు ఉందా అని అది ఉంటుంది కదా, అది కదా చింతల్లి.
నేను కలుపుకే.
నీ చేయి మండిపోద్ది, ఇంక తీసేయలే, నేను మా కలుపుతాను.
వద్దు, నేను కలుపుతా ఒకసారి.
సరే కలుపు.
ఆలుగడ్డ వేయాలి.
ఆలుగడ్డ వేసాను.
ఆలుగడ్డ అది
ఇదా? ఇది కలవదు, ఇది డస్ట్.
అది జస్ట్.
సరే ఇంక చాలు లేగు.
ఎస్పెషల్లీ ఇలాంటి స్నాక్స్ ఏమైనా చేస్తే మాత్రం నేను కూడా హెల్ప్ చేస్తానని వస్తున్నా వస్తూ ఉంటుంది అనమాట అండి. ఇంకా తను చేయవలసిన ఏమైనా చిన్న చిన్నవి ఉంటే తనకు అప్ చెప్తాను, అంటే దగ్గర ఉంటాయిలేండి, చూసారు కదా. ఇంకా తర్వాత నేనే చేసుకుంటాను అనమాట. వాళ్ళకు కూడా ఓపిక్గా అన్నీ చేయడం అలవాటు అవుతుంది కదండి, అందుకోసమని అలవాటు చేస్తూ ఉంటాను అనమాట. ఎస్పెషల్లీ మనకి పేషెన్స్ కావాలి కదండి, మనం ఎలాగ ఏదన్నా తినాలి అని అంటే వండుకోవాలి, అలాగే తినాలి కదండి, దానికి కూడా పేషెన్స్ బాగా ఉండాలి. ఇలా మనం ఇలా ఆర్డర్ ఇవ్వగానే ఏదో హోటల్లో లాగా వస్తుంది అన్నట్టు వాళ్ళకి తెలియకూడదు కదా, మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ అవుతుందని చేయిస్తూ ఉంటాను అనమాట. కాకపోతే స్పెషల్గా తను పిలిచి నేనేం చేస్తానో చూడు, నాకు హెల్ప్ చెయ్యి అని అన్నాను. కాకపోతే నేను ఏమైనా ఇలా స్నాక్స్ చేస్తూ ఉంటే తనకు కూడా ఇంట్రెస్ట్ కాబట్టి వస్తూ ఉంటుంది అనమాట. చిన్నపిల్లల్ని అలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇది పిండి అయితే మంచిగా మనము గారెల పిండి ఎలా కలుపుకుంటామండి, అస్సలు నీళ్ళు పోయకూడదు అనమాట. నీళ్ళు పోస్తే విడిపోతాయి అనమాట. సగ్గుబియ్యం కదండి, దీంట్లో మనము ఇంకేమీ పిండ్లు ఎక్స్ట్రా ఏం వేయలేదు కదా, అంటే లైట్గా కొంచెమే వేసానులేండి. నేను రెండు స్పూన్లంత బియ్య పిండి వేసాను. నేను చూసిన వీడియోలో ఏ వీడియోలోనూ ఏ పిండ్లు కలపలేదనమాట. ఆలుగడ్డ ఉడకబెట్టిన తర్వాత ముద్దగా వస్తుంది కదండి, దాంతోనే కలిపేశారనమాట.
బాగుందా టేస్ట్? తింటావా? ఏం తినవా?
కొంచెం బాగానే ఉంది కానీ మ్మ్, ఆ, మిరపకాయల బజ్జీల వల్ల సరిపోవట్లేదు కారం.
మిరపకాయల వల్ల కారం ఎక్కువ అవుతుందా? మిరపకాయలు అయిపోతే బాగోదు నాన్న, కారం వేస్తే బాగోదు.
మిరపకాయలు తీసేసి తిన్నానా?
మిరపకాయలు సన్నగా తరిగేసి వేసాను, ఏం కాదు, నమిలేసేయి.
ఏం కాదు, నువ్వు సూపర్ అసలుకు.
ఫస్ట్ అయితే ఆయిల్ బాగా కాగాలండి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట. అలా కా పెట్టుకుంటే మనకి ఇవి సగ్గుబియ్యం కదండి, పళ్ళలో ఇరగకుండా ఉంటుందన్నమాట. నేనైతే అబ్జర్వ్ చేసింది అదే. ఎందుకంటే ఫస్టే మనము ఫుల్ సిమ్లో పెట్టుకుని వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అవి సరిగ్గా వేగవన్నమాట. సగ్గుబియ్యము ఇలా వేగాన అలా వేగాలండి. వేగితేనే మనకి ఆ పళ్ళలో ఇరగకుండా మెత్తగా లేకుండా బయట మంచిగా క్రిస్పీగా ఉన్నాయి, లోపల మంచిగా సాఫ్ట్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంత బాగుంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. వేయించుకోవడం కూడా మొత్తం ఆయిల్ నిండా వేసేసుకుని వేయించుకోకూడదండి. చూపిస్తున్నాను కదండి, ఆయిల్ ఇంకా కనిపిస్తుంది కదా మనకి. మామూలుగా బజ్జీలు అయితే మనకి ఆయిల్ కనిపించకుండా నిండా వేసేసుకుంటాం కదా, అలా కాకుండా దీనికి కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలన్నమాట. అలా అయితే మంచిగా చుట్టుపక్కల మంచిగా కుక్ అవుతాయండి. ఇంకా లాస్ట్ కొంచెం పిండి అయితే పకోడీలాగా వస్తే ఎలా ఉంటాయి అని వేస్తే ఎలా ఉంటాయి అని వేసాను. బాగున్నాయి కానీ పళ్ళలో ఇరుక్కుంటున్నాయి అన్నమాట. అంతేనండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.